నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swift dzire 2013 model అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. swift dzire VDI vehicle మీకు వచ్చేసి 3 లక్షల నుంచి 3,50,000 లోన్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి మీకు ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. 2013 మోడల్ వెహికల్ కేవలం 1,06,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఈ వెహికల్ మీకు కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. ఎందుకంటే మేము ప్రతి వీడియోలో చెప్తామండి, మీరు మేము చెప్పింది నమ్మకం లేకపోతే మీరు, ఎందుకంటే కొంతమందికి డౌట్ ఉంటుంది, కావాలంటే డౌట్ ఉంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకొని చాలా తక్కువ అంటే తక్కువ బడ్జెట్లో ఇస్తున్నామండి. చాలా తక్కువ బడ్జెట్ అంటే ఇంకా మీరు మీకు ఫుల్ ఫైనాన్స్ కూడా అవుతుందండి. కావాలంటే ఫుల్ ఫైనాన్స్ కూడా అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. కేవలం మీకు ఈ 1,06,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి ఇంజన్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది. మీకు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. Swift Dzire VDI diesel vehicle. ఇది లెఫ్ట్ సైడ్. చూసుకోవచ్చు. సీట్లు కొద్దిగా అటు ఇటు కొద్దిగా సీట్లు అయితే కొత్తగా కుట్టించుకోవాలని అక్కడక్కడ కొద్దిగా చీరికలు పడ్డాయి. ముందు వెనకాల వచ్చి ఓకే చూసుకోవచ్చు. సీట్లు రూపు కూడా చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. రూపు కూడా చాలా బాగుంది.
ఇది mirror adjustment, centre lock, power windows, company music system, 5 speed manual gear చూసుకోవచ్చు. రూపు కూడా ఏసీ. ఒకసారి మీకు రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తా, చూసుకోవచ్చు. సారీ, 1,06,000 అయినా 1,07,000 అయిందండి రీడింగు. 1,07,000 తిరిగింది. ఏసీ ఇట్లా అంతా ఓకే, పర్ఫెక్ట్. ఏసీ ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2013 model Swift Dzire VDI vehicle. వెహికల్కి వచ్చేసి మీకు లీటర్కు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. మీకు 3 లక్షల నుంచి 3,50,000 దాకా లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీరు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఎవరు చెప్పరు. దాదాపుగా ఏంటంటే మా దగ్గర 95% తెలంగాణ వెహికల్ అంటే టీఎస్ వెహికల్లే ఉంటాయి కాబట్టి మేము లోన్లు ఇప్పిస్తామని చెప్పండి. లోన్ వచ్చే బండికి చెప్తాం, లోన్ రాని బండికి కూడా లోన్ రాదని చెప్తామండి. ఈ వెహికల్ మాత్రం లోన్ వస్తుందండి. 2013 మోడలు, మీకు 2013 మోడల్ VDI Swift Dzire. మీకు కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. దీని రేట్ వచ్చేసి 3,60,000 చెప్తామండి. వెహికల్ ఇక మీకు అవసరం అనుకుంటే 3,50,000 లోన్ అవుతుందండి. ఫుల్ లోన్ కూడా అయితే చెప్పలేము. మీరైతే వెహికల్ చెక్ చేసుకోరి, కావాలంటే మెకానిక్ తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మీకు తెలంగాణ వెహికల్ అండి, టీఎస్ వెహికల్. మీకు లోన్ స్పాట్లో లోన్ అయిపోతుందండి. మీకు వచ్చేసి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేస్తున్న తర్వాత అది చేయొచ్చు. మీరు ఎవరైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే అడ్వాన్స్ కూడా కొట్టండి. కింద నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేసి అడ్వాన్స్ కూడా వచ్చవచ్చు. మా దగ్గర ఎప్పటికీ ఒక 30-40 వెహికల్ ఎప్పటికీ ఉంటాయండి. మా దగ్గర ఎప్పటికీ 30 నుంచి 40 వెహికల్ 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల 15 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీరు ఎవరన్నా కావాలని అనుకుంటే వెహికల్ మా దగ్గర మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకుంటే మా దగ్గర తెచ్చిపెట్టండి. మా దగ్గర ఎప్పటికీ సీసీ కెమెరాలు ప్లస్ వచ్చేసి షెడ్డు మీరు చూసుకోవచ్చు. మరి ఎట్లుంటుందంటే మీరు ఒకసారి విజిట్ చేయండి. కాదనుకుంటే MANOJ CARS అని కాజీపేట అని టైప్ చేయండి. మాది మొత్తం టోటల్ బయోడేటా మొత్తం టోటల్ వస్తుందండి. లొకేషన్, అడ్రస్ మొత్తం టోటల్ వస్తుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి 2013 మోడల్ swift Dzire.
వచ్చేసి కేవలం 3,60,000 చెప్తున్నామండి. మీకు కావాలంటే లోన్ కూడా ఫుల్ కూడా వస్తే వస్తుందండి. మీ అదృష్టం బాగుంటే, సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ ఇప్పిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి. కావాలంటే మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. అది కాకుండా మనోజ్ గూగుల్లో పోయి MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం టోటల్గా వస్తుందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా, ఏ వెహికల్ అయినా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మేము మీరు అనుకున్న రేటుకు అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మా దగ్గర దాదాపుగా 95% తెలంగాణ వెహికల్ ఉంటాయండి, లోన్లే వస్తాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, MANOJ CARS అని టైప్ చేయండి. మా అడ్రస్సు, మా లొకేషన్ మొత్తం టోటల్ వస్తుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. అలా ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొని వస్తాం. ఇంకా నా డౌట్ ఉంటే కింద నెంబర్లో ఫోన్ చేయండి. Okay friends, right.